తుఫాను కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకోవాలని అఖిలపక్ష నాయకులు నర్సరావుపేటలో ధర్నా చేపట్టారు. సకాలంలో మళ్లీ రెండో పంట వేసుకోవడానికి ఆర్థిక సహాయాన్ని అందజేయాలని డిమాండ్ చేశారు. రైతుల కన్నీళ్లు తుడవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. అయితే అధికారుల నిర్లక్ష్యాన్ని వీడి పంట నష్టం అంచనాలను ప్రభుత్వానికి అందజేయాలని కోరారు.
నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తుఫాను కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకోవటానికి, రైతు బిడ్డల్ని, రైతు సోదరులు, రైతు కూలీలను ఆదుకోవటానికి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నాయకులు, అఖిలపక్ష నాయకులు అందరూ కూడా ఇవాళ నర్సరావుపేట పట్టణంలో పల్నాడు జిల్లా వేదికగా ఇవాళ ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ఎవరైతే పంటలు నష్టపోయారో వారికి సహాయం చేయమని ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ, పరిపాలన జాతకాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం ఎక్కడైతే నా తుఫాను వల్ల నష్టాన్ని అంచనా వేయలేని మరి వ్యవసాయ అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ వీళ్ళందరూ కూడా ఈ చేతకాని ప్రభుత్వాన్ని నడిపిస్తున్న వీళ్ళందరూ కూడా మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, రైతులను ఆదుకోండి, సకాలంలో మళ్ళీ రెండో పంట వేసుకోవడానికి ఆర్థిక సహాయం చేయమని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము. అదేవిధంగా రైతు బిడ్డలు, రైతు సోదరులు కన్నీటి తోడమని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మరి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమానికి వచ్చేసిన రైతు నాయకులందరూ కూడా.